Hello guys, welcome back to our channel vlog life. సరే పదండి, తొందరగా మినీ బ్లాగ్ అయితే తీసుకుందాం. సరే మినీ బ్లాగ్ అంటున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అనుకోకండి. సెమ్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికి వెళ్దాం ప్రశాంతంగా అనుకున్నా. సరే సైడ్ వ్యూ చూడండి, కనకదుర్గమ్మ గుడిది చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. కొండ మీద అమ్మవారు పిలిచారు, చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు. బెజవాడ అంటే ఏంటో తెలుసు కదా, బెజవాడ అంటే కనకదుర్గమ్మ, కనకదుర్గమ్మ అంటే బెజవాడ. సో బయలుదేరాం. మన కొండ మీద వెళ్ళడానికి మూడు రకాలైన దారులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఓన్ వెహికల్ ఉంటుంది, ఓన్ వెహికల్తో పైకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్ దర్శనానికి. ఇంకోటి వచ్చేసి మెట్ల మార్గం, ఇంకోటి వచ్చేసి బిల్డింగ్లోంచి వెళ్ళేది. రెండు మెట్ల మార్గాలే. ఒకటేమో ఓన్లీ మెట్ల మీద వెళ్ళేది, ఇంకోటేమో లిఫ్ట్ ఉంటుంది, మెట్లు ఉంటాయి. అదేంటంటే స్పెషల్ దర్శనం లాగా 100, 200, 500. 500 వాళ్ళకి ఏమో లిఫ్ట్ ఉంటుంది, మిగతా వాళ్ళు మెట్లు ఎక్కాల్సిందే. సరే మెట్లు దాని నుంచి వెళ్దామన్నారు, బయలుదేరాం. ముందుకు రాగానే సైడ్కి రైట్ సైడ్లో వెల్లోర గుహల్లాగా కనపడ్డాయి. తీరా చూస్తే వెల్లోర గుహలు కాదండి, అయ్యో చిన్న చిన్న గుహల్లాగా ఉన్నాయి. సర్లే చూసుకుంటూ బయలుదేరడం, మెట్లు ఎక్కడం మొదలు పెట్టాం, దండం పెట్టుకున్నాం, మెట్లు ఎక్కుతున్నాం. సగం దూరం కూడా వెళ్ళలేదు, మా వాళ్ళు అప్పుడే డేలా పడిపోయారు. అప్పుడే డేలా పడిపోయారు ఏంటి, ఛాలెంజ్ చేశారు కదా తొందరగా ఎవరికి ఫస్ట్ ఎక్కుతారో అన్నారు. తీరా మా మహా చూస్తే సగంలోనే వికెట్ డౌన్ అంది. సర్లే అని చెప్పి చిన్నగా పైకి ఎక్కుతున్నాం. నేను మళ్ళీ కెమెరా ఆన్ చేసి వీడియో తీస్తున్నానని చూసి హాయ్ చెప్తుంది ఏం తెలియనట్టు. సరే అని చెప్పి ఫైనల్గా పైకి అయితే ఎక్కాం ప్రశాంతంగా. ఇక పైనుంచి వ్యూ చూస్తే అసలు కళ్ళు చెదిరిపోతాయి అనుకోండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది పైనుంచి విజయవాడ వ్యూ చూడడానికి. మనకి ఇంకో దారి చెప్పా కదా, పైనుంచి డైరెక్ట్గా వెహికల్ వేసుకొచ్చిన వాళ్ళకి ఇంకో దారి ఉంటుందని. అక్కడ నుంచి పాయింట్ ఆఫ్ వ్యూ చూపిస్తారు చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. ఆ ప్రకాశం బ్యారేజ్ కానీ ఆ బిల్డింగ్స్ కానీ అన్నీ పీస్ఫుల్గా ఉంటుంది చూడడానికి లొకేషన్. సో ఇక్కడ నుంచి మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్స్, లగేజ్, బ్యాగ్స్ ఏం తీసుకెళ్ళకూడదు. సో ఇక్కడ కౌంటర్స్ ఉన్నాయి లెఫ్ట్ సైడ్లో, ఆ కౌంటర్స్లో అన్నీ పెట్టి లోపలికి వెళ్ళిపోవడమే. కొన్ని వెహికల్స్ లోపలికి వెళ్తున్న వాళ్ళేమో ఓన్లీ VIP అంటే తెలిసింది మనం కాదనుకోండి, VIP వాళ్ళు మాత్రమే వెళ్తారు లోపలికి. ఫోన్ లోపల పెట్టేసుకొని మేము వెళ్ళాం దర్శనానికి. బయటకు వచ్చేసాం. లోపలి గుడి చూస్తే మీకు ఉన్న నెగిటివ్ థాట్స్ అన్నీ పోయి ఒక పీస్ఫుల్ మైండ్లో ఉన్నట్టు ఉంటుంది. అమ్మవారిని చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది అమ్మవారిని చూస్తే. మీరు అక్కడ ఎలాంటి మొక్కు మొక్కున్నా అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు, ఎలాంటి మొక్కని నెరవేరుస్తారు. సో బయటకు వచ్చేసాము. మీకు అక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాం చూసారా, అదే అమ్మవారు ఉండే టెంపుల్. గోల్డ్ కలర్లో ఉన్నది అమ్మవారు ఉండే టెంపుల్, దాని కింద అమ్మవారు ఉంటారు. సో ఎక్కువసేపు చూపించలేదు. సో గుళ్ళోంచి బయటకు వచ్చాము. తీరా వెనక్కి చూస్తేనేమో అక్కడ ఏదో ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయని చెప్పారు. ఏంటా అని తిరిగి చూస్తే ఇంతకీ ఏం జరగట్లేదు, సాయంత్రం జరుగుతాయంట భరతనాట్యాలు. సర్లే అని చెప్పాము, సాయంత్రం దాకా ఏముంటాం అని చెప్పి ఇంక వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాం. కిందకి దిగ్గానే రైట్ సైడ్లో లడ్డు కౌంటర్, I mean అమ్మవారి ప్రసాదం ఉంటుంది, లడ్డు ఉంటుంది, పులిహార ఉంటుంది. తీసుకునే వాళ్ళు తీసుకోండి, మిగతా మీ ఇష్టం అది. సరే ఇంకా అక్కడి నుంచి ఇంకేం ఖాళీ ఏం తిరుగుతాం అని చెప్పి ప్రకాశం బ్యారేజ్కి వెళ్దామని ఫిక్స్ అయ్యి బయలుదేరాం. ప్రకాశం బ్యారేజ్ వ్యూ చూడండి మీరు ఎంత బాగుంటుందో. అక్కడ సెల్ఫీస్ తీసుకోవడానికి కానీ మాట్లాడుకోవడానికి కానీ ఇంకా మీకు తెలిసిందే కదా, అక్కడ ఎంతసేపు ఉన్నా పర్లేదు, ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే మీరు రోడ్ క్రాస్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా క్రాస్ చేయాలి. ఇంకోటి ఒకటి చెప్పడం మర్చిపోయాను, బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ ఫ్రీ బస్సెస్ ఉంటాయి దర్శనానికి వెళ్ళడానికి. ఫ్రీ అంటే ఫ్రీ కాదు, 10 రూపీస్ ఉంటుంది బస్ ఛార్జ్. గుడి బస్సులే వస్తాయి బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి. తీసుకొని పైకి ఎక్కడమే, తీసుకొని పైకి వెళ్ళిపోండి. తర్వాత కిందకు వచ్చిన తర్వాత ప్రకాశం బ్యారేజ్ చూడడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రకాశం బ్యారేజ్ విజయవాడకి ఎంత ఫేమస్, అమ్మవారి గుడి అంతే ఫేమస్. అమ్మవారి గుడి ఎంత ఫేమస్, ప్రకాశం బ్యారేజ్ కూడా అంతే ఫేమస్. సో మర్చిపోకుండా ప్రకాశం బ్యారేజ్ విజిట్ చేయండి అందరూ. నైట్ టైం వ్యూ వచ్చేసి చాలా బాగుంటుంది. మీరు ఎంతసేపు కావాలంటే అంతసేపు సెల్ఫీస్ తీసుకోవచ్చు. అటు సైడ్ భవానీ ఐలాండ్ కూడా ఉంటుంది, దాన్ని కూడా మీరు తప్పక విజిట్ చేయండి. సో మన ఛానల్ అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదే కాకుండా మన ఛానల్లో ముందు ముందు ఇంకా చాలా బ్లాగ్స్ అనేవి వస్తున్నాయి. ట్రిప్ వేస్తున్నాం మా బ్యాచ్ మొత్తం ఒక 10 మంది. ఆ బ్లాగ్స్ కూడా చూసి ఎంజాయ్ చేయండి, చాలా ఫన్ ఉంటాయి ఆ బ్లాగ్స్లో. So stay tune to our channel. ఇప్పుడు దాకా అమ్మవారి దర్శనం ఎంతమంది చేసుకున్నారు కింద కామెంట్లో కామెంట్ చేయండి. బాయ్.